అండి అందరికీ నమస్కారం. ఈరోజే అతిపెద్ద అమావాస్య jyeshta Amavasya కే ఏరువాక అమావాస్య అని పేరు కూడా ఉంది. అలాగే మట్టి ఎద్దుల అమావాస్య అని పేరు కూడా ఉంది. ఈ అమావాస్య శుక్రవారంతో కలిసి వస్తుంది. శుక్రవారం అమావాస్య కలిసి వస్తే దానిని శుక్ర అమావాస్య అంటారు. ఇది సామాన్యమైనది కాదు, చాలా శక్తివంతమైనది. అయితే ఈరోజు సాయంత్రం ఆరు తర్వాత రెండు నిమ్మకాయలతో ఇలా చేస్తే చాలు, ఒక గంటలో దరిద్రం పోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ధనం నాలుగు వైపుల నుండి మీకు దూసుకు వస్తుంది. ఎందుకంటే ఈ అమావాస్య అతీంద్రియ శక్తులు కలిగిన రోజు. ఇటువంటి రోజు ఏ పరిహారం చేసినా, ఏ చిన్న దానం చేసినా హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వస్తుంది. ఇప్పుడు చెప్పుకోబోయే ఈ నిమ్మకాయ పరిహారాన్ని ఈ అమావాస్య రోజు చేసుకుంటే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీకు ఈ దరిద్ర బాధలు ఉన్న, అప్పుల బాధలు ఉన్న, ధన సమస్యలు ఉన్న అమావాస్య రోజు పరిహారం చేసుకోండి. ఇది చాలా ఈజీగా చేసుకునే పరిహారం. ఎవరైనా ఈ పరిహారం చేసుకోవచ్చు. రూపాయి కూడా ఖర్చు చేయవలసిన అవసరం లేదు. రెండు నిమ్మకాయలు ఉంటే చాలు. ఇక మీరు రూపాయి కూడా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. ఈ నిమ్మకాయ పరిహారం చేయడం వలన మీరు పిల్లలతో సుఖ సంతోషాలతో ఉంటారు. ఇంట్లో ఉండే దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు చేసే పనుల్లో ఆటంకాలు రాకుండా ఉంటాయి. ధన సమస్యలు పోతాయి. సంపాదించిన ధనం చేతిలో నిలుస్తుంది. మీ కష్టాలు తీరిపోతాయి. మరి ఇంతకీ అమావాస్య రోజు నిమ్మకాయలతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ అమావాస్య రోజు ఈ చెట్టును తాకితే చాలు అన్ని దోషాలు దౌర్భాగ్యాలు దూరమవుతాయని పండితులు చెబుతున్నారు. ఈ చెట్టును దర్శిస్తే అన్ని ధన సంబంధమైన ఇబ్బందులు తొలగిపోతాయి. ఎందుకంటే ఈ వృక్షం చాలా పవిత్రమైనది, దుఃఖాన్ని నాశనం చేసే వృక్షం. మరి అమావాస్య రోజు తాకవలసిన వృక్షం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ మత సాంప్రదాయం ప్రకారం నెలలో పౌర్ణమి, అమావాస్య తిథులకు ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. పితృదోషం పోవడానికి అమావాస్య తిథి విశేషమని, అందుకే ఈ రోజున పితృదోష నివారణకు చర్యలు తీసుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. హిందువులు అన్ని జీవులలోనూ దేవుణ్ణి చూస్తారు. అందువలనే ఆవులు వంటివి పూజనీయ జంతువులయ్యాయి. అలాగే కొన్ని పర్వతాలు, కొన్ని నదులు పుణ్య నదులయ్యాయి. వాటికి ఆ పవిత్రత ఏ విధంగా వచ్చిందో వివరించే కథలు కూడా ఉన్నాయి. అలాగే చెట్లలో కూడా దేవుణ్ణి చూస్తారు. కొన్ని చెట్లను దేవతా వృక్షాలు అంటారు. నిజానికి చెట్లు భూమి మీద సౌరశక్తిని గ్రహించుకునే కేంద్రాల్లో ఒకటి. అవి మనకు కాయలు, పండ్లు, పువ్వులు, ఔషధాలు ఇవ్వడంతో పాటు వంట చెరుకు వంటివి ఇచ్చి మానవాళి మనుగడకు ఎంతగానో తోడ్పడుతూ ఉన్నాయి. కాగా చెట్టుకు మనుషుల మాదిరి ఆనందం, బాధ వంటివి ఉంటాయని మనువు పేర్కొన్నారు. అది ఆధునిక విజ్ఞాన శాస్త్రరీత్యా కూడా నిరూపమైంది.
భారతీయ ఋషులు సైతం కొన్ని వృక్షాలను పవిత్రమైనవిగా పేర్కొన్నారు. ఇక ఆర్యులు చెట్లతో సహా ప్రకృతి శక్తులను పూజించేవారు. హిందువులు పవిత్రమైన వృక్షజాతులుగా పేర్కొనే వాటిల్లో అశోక చెట్టు ఒకటి. అమావాస్య రోజు ఈ చెట్టును ముట్టుకున్నా చాలు దోషాలు పోతాయని పండితులు చెబుతున్నారు. ఈ చెట్టును కామదేవునికి ప్రతీకగా భావిస్తూ ఉంటారు. ఈ పువ్వులను ఆలయ అలంకరణలో ఉపయోగిస్తూ ఉంటారు. బుద్ధుడు అశోక వృక్షం కిందే జన్మించాడని చెప్తూ ఉంటారు. అందువల్ల వీటిని బౌద్ధ గ్రామాల్లో ఎక్కువగా నాటుతూ ఉంటారు. అశోక వృక్షం అంటే శోకం లేకుండా చేసే వృక్షం అని అర్థం. కానీ ఈ రోజుల్లో మనకు కనిపించే అశోక వృక్షాలు అసలైన అశోక వృక్షాలు కావు. ఈ వృక్షాలను ఇంట్లో పెంచకూడదు. ఈ వృక్షాలు మిమ్మల్ని దుఃఖ శోకంలో నింపుతాయి. నిజమైన అశోక వృక్షం పేరు సీతా అశోక వృక్షం. ఈ సీతా అశోక వృక్షం కింద సీతాదేవి శ్రీరాముని కోసం ఎదురు చూసింది. లంకలో సీతను ఈ వృక్షం కిందే రావణాసురుడు ఉంచాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ వృక్షం కిందే సీతాదేవి చాలా రోజులు కూర్చొని ఉంది. ఈ సీత అశోక వృక్షానికి పువ్వులు ఫలాలు కూడా ఉంటాయి. కానీ ఇప్పుడు మనం చూసే అశోక వృక్షాలకు పువ్వులు పూయవు. ఈ చెట్టు దుఃఖాన్ని తొలగించదు, దుఃఖాన్ని పెంచుతాయి. ఈ సీత అశోక వృక్షాన్ని ముఖ్యంగా అమావాస్య రోజు తాకితే చాలు మీకు వచ్చే దుఃఖాలు, శరీరంలో ఉండే నొప్పులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. సీత అశోక వృక్షాన్ని అమావాస్య రోజు తాకితే అనేక పాపాలు తొలగిపోతాయి. శరీరం ఆరోగ్యవంతమవుతుంది. మీ జాతక చక్రంలో ఉండే దోషాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. సీత అశోక చెట్టు ఆకులను గృహ సింహద్వారానికి తోరణంగా కట్టినట్లయితే మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ రానే రాదు. ఇంట్లో లక్ష్మీ నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. ఈ సీత అశోక వృక్షం యొక్క పువ్వులు అమావాస్య రోజు సీత అమ్మవారికి, లక్ష్మీదేవికి సమర్పించినట్లయితే పెద్ద పెద్ద పనులలో అడ్డంకులు తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం ప్రాప్తిస్తుంది. మనసుకు నచ్చిన జాబు రావాలని కోరుకునేవారు, జాబులో ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా ఉండాలని కోరుకునేవారు ఈ సీత అశోక వృక్షం యొక్క ఆకులను మాలగా కట్టి అమావాస్య రోజు ప్రవహించే నీటిలో వేస్తే మీకు మంచి జాబ్ లభిస్తుంది. చేసే ఉద్యోగంలో గౌరవం అనేది పెరుగుతుంది. ధనప్రాప్తి కోసం అమావాస్య రోజు ఈ సీత అశోక వృక్షం యొక్క ఐదు గింజలను తీసుకొని ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి వ్యాపార స్థలంలో పెట్టినట్లయితే ధనప్రాప్తి తప్పకుండా కలుగుతుంది. ఈ వృక్షం గింజలను తావేదులో పెట్టి మెడలో ధరిస్తే ఆధ్యాత్మిక ఉన్నతి కలుగుతుంది. అంటే భక్తి భావన అనేది పెరుగుతుంది. ఈ సీత అశోక వృక్షాన్ని అమావాస్య రోజు ఇంట్లో నాటి పెంచి పోషిస్తే సకల విధములైన దుఃఖాల నుండి బయటపడతారు.
మనకు కనిపించే అశోక వృక్షాలు వేరు, సీతా అశోక వృక్షాలు వేరు. సీతా అశోక వృక్షంతోనే ఇప్పుడు మనం చెప్పుకున్న పరిహారాలను చేసుకోవాలి. రామాయణంలో ఈ సీతా అశోక చెట్టు ప్రస్తావన ఉంది. అశోకం అంటే శ్లోకం లేనిది అని అర్థం. రాక్షస వాస్తుశిల్పి యముడు కేవలం సంచరిస్తే చాలు మానసిక ఉల్లాసం కలిగే విధంగా ఒక అద్భుతమైన వనాన్ని తయారు చేశారు. అదే అశోకవనం. ఈ అశోకవనం కేవలం కన్నులకు అందంగా ఉండడమే కాదు, మధురమైన ఫలాలతో నోటికి, పక్షుల కిలకిల రావాలతో చెవులకు వినసొంపుగా ఉండేది. చక్కని ఆరోగ్యకరమైన గాలి, నీటి కొలనుల జలకాలు చర్మానికి తగలటం, మత్తెక్కించే పువ్వుల సువాసనలు ముక్కుకు చేరటంతో ఐదు జ్ఞానేంద్రియాలకు అత్యంత ఉల్లాసం కలిగించడం ఉద్యానవనం ప్రత్యేకత. సీతాదేవిని రావణాసురుడు ఈ అశోకవనంలోనే ఉంచాడు. దీని లేత చిగుళ్ళు ఎర్రగా ఉంటాయి. దీని పువ్వుల కారణంగా హేమపుష్ప అని కూడా పిలుస్తారు. ఇది దక్షిణాదిలో విడివిగా హిమాలయ వ్యాప్తంగా నేపాల్, బర్మాలకు కూడా విస్తరించింది. ఇది చాలా పవర్ఫుల్ చెట్టు. అమావాస్య రోజు ఈ చెట్టును తాకితే చాలు మీకు ఉన్న దుఃఖాలు, దరిద్రాలు తొలగిపోతాయి. కానీ ఇప్పటి కాలంలో భారతదేశంలో ఈ సీతా అశోక చెట్లు చాలా అరుదుగా కనిపిస్తున్నాయి. అసలు ఇవే నిజమైన అశోక చెట్లు అనే విషయం కూడా చాలామందికి తెలియదు. కనుక ఈ సీతా అశోక చెట్లు మీకు దగ్గరలో ఎక్కడైనా ఉంటే అమావాస్య రోజు ఆ చెట్టు దగ్గరకు వెళ్ళి చెట్టు మొదట్లో కొన్ని పాలు పోసి నమస్కారం చేసుకోండి. మీకు ఉన్న దుఃఖాలు పోవాలని కోరుకుని ఒక్కసారి ఆ చెట్టును తాకండి. అమావాస్య రోజు ఏ సమయంలో అయినా సరే సీతా అశోక చెట్టు కనిపిస్తే చెట్టును ఒకసారి తాకి నాకు ఉన్న సమస్యలు, బాధలు, దుఃఖాలు పోవాలని మనసులో కోరుకోండి. ఖచ్చితంగా మీ బాధలు పోతాయి. మరి తెలుసుకున్నారు కదా, మీరు కూడా అమావాస్య రోజు సీతా అశోక చెట్టును ఈ విధంగా పూజించి దుఃఖాలను తొలగించుకొని సంతోషంగా జీవించండి. ఈ రోజుల్లో ధన సమస్యలతో, ఆరోగ్య సమస్యలతో, అప్పుల సమస్యలతో ఇలా రకరకాల కష్టాలతో మనుషులు సతమతమైపోతున్నారు. ఇలా మీకు ఏ విధమైన సమస్యలు ఉన్నా సరే శుక్ర అమావాస్య రోజు ఒక పరిహారం చేయండి చాలు, మీ కష్టాలు అన్నీ కూడా పోతాయని parihara Shastra చెబుతుంది. అసలు ఏమి చేయాలి అంటే ఏమీ లేదు. ఈ అమావాస్య రోజు ఒక ఎరుపు రంగు క్లాత్ను తీసుకోండి. ముందుగా ఒక స్పూన్ పంచదారను వేయండి. పంచదార తీయగా ఉంటుంది. మన కష్టాలను తొలగించి మన జీవితాన్ని మధురంగా మార్చే శక్తి పంచదారకు ఉంది. కనుక ముందు ఒక స్పూన్ పంచదారను వేసి ఆ తర్వాత ఒక స్పూన్ ధనియాలను కూడా ఆ క్లాతులో వేయండి. చివరిలో చిటికెడు కుంకుమను కూడా వేయండి.
పంచదార, ధనియాలు, కుంకుమ ఇవన్నీ కూడా చాలా శక్తివంతమైన పదార్థాలు కనుక వీటన్నింటినీ కూడా క్లాతులో వేసి మూటలాగా కట్టండి. తర్వాత ఈ మూటను మీ చేతిలో పట్టుకొని ఇల్లంతా తిరగండి. అలా తిరిగేటప్పుడు ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ, దుష్టశక్తులు, దిష్టి దోషాలు, కష్టాలు పోవాలని మనసులో సంకల్పం చెప్పుకోండి. అలా చెప్పుకున్న తర్వాత ఈ మూటను తీసుకుని వెళ్ళి ఇంటిలో ఈశాన్యం మూలన పెట్టండి. ఈ ప్రక్రియను అంతా కూడా అమావాస్య రోజు సాయంత్రం ఆరు తర్వాత మాత్రమే చేయండి. ఇలా పెట్టి ఈ మూటను రాత్రంతా అలా వదిలేయండి. మళ్ళీ మరునాడు తీయండి. ఉదయం సాయంత్రం ఎప్పుడైనా సరే తీయవచ్చును. మీ ఇంటికి దూరంగా తీసుకుని వెళ్ళి ఎవరు తిరగని చోటుకు విసిరివేయండి. మీరు ఎంత దూరంగా విసరగలిగితే అంత దూరంగా విసరండి. మీ శక్తినంతా ఉపయోగించి విసరండి. ఇలా విసిరిన తర్వాత వెనక్కి తిరిగి చూడకుండా ఇంటికి వెళ్ళిపోండి. ఇంట్లోకి వెళ్లే ముందు కాళ్ళు చేతులు కడుక్కొని వెళ్ళండి. అమావాస్య రోజు ఈ పరిహారం చేస్తే ఇరవై నాలుగు గంటల్లో ఖచ్చితంగా కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. కోట్ల కట్టలు వస్తాయి, వద్దన్న ధనం వస్తుంది. కనుక మీరు కూడా ఈ అమావాస్య రోజు ఈ చిన్న పరిహారం చేసి ధనాన్ని మీ వైపు అట్రాక్ట్ చేసి సంతోషంగా జీవించండి. ఇక విషయంలోకి వస్తే ఈ అమావాస్య చాలా విపరీతమైన శక్తులు కలిగిన అమావాస్య. ఈరోజు నిమ్మకాయల పరిహారం చేసుకుంటే చాలు, చాలా సింపుల్గా అన్ని రకాల కష్టాల నుండి బయటపడిపోతారు. మనం చాలామందిని చూస్తూ ఉంటాము. కొందరు జీవితంలో ఎప్పుడూ కష్టాలు పడుతూనే ఉంటారు. పిల్లల పరంగా కానీ, భాగస్వామి వలన కానీ, దరిద్ర బాధల వలన కానీ ఎప్పుడూ బాధగా ఉంటారు. ఒక కష్టం వెనుక ఇంకొక కష్టం వస్తూ ఉంటుంది. ఎంత కష్టపడినా ఎప్పుడూ ఒకే ఆదాయం వస్తుంది. ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉంటుంది. ఏదైనా పని చేద్దామని అనుకుంటే ఆటంకాలు వచ్చేస్తాయి. నెలల తరబడి, సమస్యల తరబడి, సంవత్సరాల తరబడి అలాగే ఉంటుంది. ముందుకు సాగదు. ఇంట్లో ఎన్నో రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ఆర్థిక సమస్యలు విపరీతంగా పెరుగుతూ ఉంటాయి. ఎందుకు అన్ని సమస్యలు మాకే వస్తున్నాయి అని ఆలోచిస్తారు. కానీ ఏమీ అర్థం కాదు. ప్రతిరోజు ఇంట్లో గొడవలు జరుగుతూ ఉంటాయి. ఇలా అన్ని సమస్యలు వచ్చి పడడానికి ముఖ్య కారణం ఏమిటి అంటే నరదృష్టి, నరదిష్టి, నరఘోష, నరపీడ మీ మీద పడడం వలన ఇలాంటి సమస్యలు వస్తాయి. సంపాదించిన ధనం చేతిలో నిలవదు. ఏదో ఒక అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. పిల్లలు ఏడుస్తూ ఉంటారు, చిరాకు పడుతుంటారు. నరదృష్టి తగిలితే అప్పటి వరకు మంచిగా ఉన్న మనుషులు ఒకేసారి నాశనం అయిపోతూ ఉంటారు. దాచుకున్న ధనమంతా కూడా ఒకేసారి ఖర్చయిపోతుంటుంది. ధనవంతులుగా ఉన్నవారు పేదవారిగా మారిపోతారు. మరి ఈ నరదృష్టి నుండి, చెడు దృష్టి నుండి బయటపడాలన్నా, ధన సమస్యలను తొలగించుకొని గొప్ప ధనవంతులుగా మారాలన్నా ఈ శుక్రవారం రోజు చక్కగా రాత్రి సమయంలో రెండు నిమ్మకాయలను తీసుకొని రహస్యంగా ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా గంటలో ఫలితం అనేది వస్తుంది. ఏమి చెయ్యాలి అంటే ఈ అమావాస్య రోజు రాత్రి సమయంలో అంటే సాయంత్రం ఆరు దాటిన తర్వాత చక్కగా రెండు నిమ్మకాయలను తీసుకోండి. తీసుకొని ఆ రెండు నిమ్మకాయలకు ఆరు వరుసల్లో లవంగాలను గుచ్చండి. అలా గుచ్చిన తర్వాత ఒక మట్టి పాత్రను తీసుకోండి. తీసుకొని ఆ పాత్రలో రెండు గుప్పిళ్ళ గల్లెలుప్పు వేయండి. ఆ ఉప్పు మీద రెండు నిమ్మకాయలను పెట్టండి. ఆ తర్వాత చిటికెడు పసుపు, కుంకుమ కూడా వేయండి. మట్టి పాత్రలో ఈ పరిహారం చేస్తే చాలా మంచిది. కానీ అలా మట్టి పాత్రలు అందరి దగ్గర ఉండవు. కనుక మట్టి పాత్రలు లేనివారు ఒక గాజు పాత్రను తీసుకోండి. ఆ గాజు పాత్రలో ఉప్పు వేసి ఆ ఉప్పులో నిమ్మకాయలను, పసుపు, కుంకుమలను వేయండి. ఉప్పు, నిమ్మకాయలు, పసుపు, కుంకుమలు ఇవన్నీ కూడా చాలా పవిత్రమైనవి. దిష్టి దోషాలను, సమస్యలను తొలగించే శక్తి వీటికి ఉంది. కనుక వీటన్నింటినీ ఒక పాత్రలో వేసి ఆ పాత్రను ఒకసారి ఇల్లంతా కూడా తిప్పండి. అంటే బాత్రూమ్ వదిలేసి మిగిలిన అన్ని గదుల్లో కూడా తిప్పండి. చివరిలో వంటగదిలోకి తీసుకువెళ్ళి ఆ గదిలోనే ఏదో ఒక మూల పెట్టండి. అలా పెట్టి వదిలివేయండి. అంటే అందరికీ కనిపించే విధంగా కాకుండా ఒక మూలలో పెట్టండి. ఇలా పెట్టిన పాత్రను రెండు రోజుల తర్వాత తీసి దానిలోని ఉప్పును, నిమ్మకాయలను, పసుపు, కుంకుమను ఏదైనా ఒక చిన్న కవర్లో వేసి ఆ కవర్ను తీసుకుని వెళ్ళి ఏదైనా పారే నీటిలో పడవేయండి. పాత్రను మాత్రం కడిగి మీ ఇంట్లో వాడుకోవచ్చు. ఇలా మీరు కవర్ను పడేసి కాళ్ళు చేతులు కడుక్కొని ఇంటికి వచ్చేయండి. అంతే, ఒక గంటలో మీరు ఏదో ఒక శుభవార్తను వింటారు, ఏదో ఒక గుడ్ న్యూస్ను వింటారు. మీ సమస్యల నుండి బయటపడే మార్గం తెలుస్తుంది, ధనాదాయ మార్గాలు తెలుస్తాయి. మీరు కూడా ఈ శుక్రవారం నిమ్మకాయ, ఉప్పు, లవంగాలతో ఈ పరిహారం చేయండి. మంచి శుభ ఫలితాలను పొందండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.